ముక్కుకు సంబంధించి సైనసైటిస్ అనేక మంది బాధపడుతుంటారు. అసలు సైనస్ ఎందుకు వస్తుంది, ఎలా వస్తుంది, పరిష్కారం ఏంటి అనే అంశంపై మనతో మాట్లాడేందుకు ప్రముఖ వైద్యులు డాక్టర్ రూహియా ఉన్నారు. ఆమెను అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. మేడం చెప్పండి, సైనస్ అంటే ఏంటి, అది ఎలా వస్తుంది?
సైనసైటిస్ అంటే మనకు నార్మల్‌గానే మన సీజనల్‌గా పడిశం అనేది ప్రతి ఒక్కరికి కూడా పడుతూ ఉంటుంది. సీజనల్‌గా పడిశం పట్టినప్పుడు దానికి అతి తొందరగా జాగ్రత్తలు పాటించి మందులు వాడేస్తే సైనసైటిస్ వరకు దారి తీయకుండా ఉంటుంది. ఒకవేళ మనము మందులు వాడకుండా దాన్ని అలానే తగ్గిపోతుంది అని వదిలిపెట్టేసినామంటే మన ముక్కుకి పక్కన ఈ భాగంలో, ముక్కు వెనక భాగంలో సైనస్ గదులు అన్ని గదులు ఉంటాయన్నమాట. దాంట్లో ఆ పడిశం అనేది చేరిపోయి అందులో ఆ బ్యాక్టీరియా అనేది గ్రోత్ అవ్వడం వల్ల అక్కడి నుంచి అది ఇంకా బయటికి వచ్చే అవకాశం లేకుండా అక్కడే ఉండిపోయి మనిషికి తలనొప్పి రావడం, ముక్కు దిబ్బడ వేసుకోవడం, ముక్కుల నుంచి పచ్చగా అప్పుడప్పుడు చీమిడి అనేది కారుతా ఉండడం జరుగుతూ ఉంటుంది. ఈ లక్షణాలన్నింటినే సైనసైటిస్ అని చెప్పి అంటారనమాట. సారీ. ఈ లక్షణాలన్నింటినీ సైనసైటిస్ అని చెప్పి అంటారు. ఈ సైనసైటిస్ వచ్చిన వాళ్ళందరూ కూడా నెగ్లెక్ట్ చేయకుండా, వదిలిపెట్టేయకుండా తొందరగా ఈఎన్టీ డాక్టర్‌కి సంబంధించి కన్సల్ట్ అయ్యి తొందరగా వాటికి మందులు వాడి తగ్గించుకుంటే చాలా మంచిది.
అంటే లక్షణాలను ఎలా గుర్తించాలి?
పడిశం పట్టి మనకు ఒక వారం రోజులు గడిచిపోయినా కూడా దానికి సంబంధించిన ముక్కు దిబ్బడ, ముక్కులో నుంచి అప్పుడప్పుడు పచ్చగా కారడం అనేది ఆగకుండా మనిషిని ఇబ్బంది పెడతా ఉంది, తలనొప్పి వస్తూ ఉంది. ఆ తలనొప్పి కూడా పర్టికులర్ టైమ్స్లో ఎక్కువగా ఉంటుందన్నమాట. ఈ నుదుటి భాగంలో ఎక్కువగా నొప్పి వస్తూ ఉంటుందన్నమాట. పగలు లేచిన వెంటనే ఆ నొప్పి అనేది విపరీతంగా ఉండి 12 గంటల ప్రాంతంలో ఇంకా ఎక్కువ నొప్పి చేయడం అనేది జరుగుతూ ఉంటుంది. తర్వాత స్లోగా సాయంత్రం అయ్యే కొద్దీ తగ్గుముఖం పడుతూ ఉంటుంది. ఇలాంటి లక్షణాలు ఏమైనా ఉన్నా, లేదంటే ముక్కు వెనక భాగం నుంచి ముక్కు పీల్చుకున్నప్పుడు గల్ల మాదిరి గొంతులోకి జారుతూ ఉంటుంది పచ్చగా, అలాంటి లక్షణాలు ఏమైనా ఉన్నా కూడా అది సైనసైటిస్గా మనం గుర్తించవచ్చు.
సైనస్ రావడానికి ప్రధాన కారణాలు ఏంటి?
కొంతమందికి ఇప్పుడు మన సీజనల్‌గా కొంతమందికి పడిశం అనేది పడుతూ ఉంటుంది. అది తినే వస్తువుల బట్టి కూడా రావచ్చు. మనము ఎక్స్‌పోజ్ అయ్యే ఎన్విరాన్మెంట్‌ని బట్టి కూడా ఉంటుంది. పర్టిక్యులర్‌గా కొంతమందికి కొన్ని వస్తువులు తింటే పడిశం తొందరగా పట్టేస్తూ ఉంటుంది. అలాంటి వస్తువుల్లో కొంచెం కూల్ ఐటెమ్స్ తీసుకోవచ్చు. పండ్లు కొంచెము పడని పండ్లు అంటే అందరూ తింటే వచ్చేస్తుంది పడిశము సైనసైటిస్ అని కాదు. కొంతమందికి అలాంటి తత్వం ఉంటుంది. పడిశం తొందరగా పట్టేస్తూ ఉంటుంది. అలాంటి వాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఆచితూచి ఆ వస్తువుల్ని తినడం చూసుకోవాలా. మనం ఇప్పుడు ఎండాకాలం కదా అని చెప్పి ఎక్కువగా ఏసీలు వాడేస్తూ ఉంటారు. ఏసీ అనేది కూడా ఒక లిమిట్ టెంపరేచర్ కంటే తక్కువగా పెట్టుకున్నా కూడా లోపల మ్యూకస్ ప్రొడక్షన్ అనేది సైనస్లో ఆటోమేటిక్గా జరుగుతూ ఉంటుంది. అవి అక్కడే నిలిచిపోవడం వల్ల కూడా సైనస్కి దారి తీసే అవకాశం ఉంటుంది. ఇలాంటి సమయాల్లో కూడా మనం చూసుకొని మన బాడీ టెంపరేచర్కి తగ్గట్టుగా ఏసీ అనేది వాడుకోవడం చాలా మంచిది. ఎండాకాలం కదా అని చెప్పి పిల్లలందరూ కూడా ఐస్ క్రీమ్లు, జ్యూసులు, చాక్లెట్లు ఇవన్నీ కూడా తింటూ ఉంటారు. తినొద్దని కాదు, కానీ దాన్ని ఒక లిమిట్గా తీసుకుంటే మనము ఈ సైనస్ బారి నుంచి మనము కాపాడుకోవచ్చు మనల్ని. పిల్లలకి కానీ సైనసైటిస్ చేసింది అంటే వాళ్ళకి మందులు పెట్టాలి అన్నా కూడా, వాళ్ళు వేసుకోవడం అన్నా కూడా చాలా కష్టంగా ఉంటుంది ఇంట్లో పేరెంట్స్ అందరికీ కూడా. అది రాకుండా ముందే మనం జాగ్రత్తలు పాటించి కూల్ ఐటమ్స్కి, ఏసీ కూలర్కి వాళ్ళని కొంచెం దూరంగా ఉంచి లిమిట్గా అవి వాడుకునేటట్టు చూసుకుంటే సరిపోతుంది.
ట్రీట్మెంట్ ఎలా ఉంటుంది మేడం ఈ సైనస్కి సంబంధించి?
ఇప్పుడు సైనసైటిస్ అంటే కొంచెము మనము ఫస్ట్ పేషెంట్ వచ్చినప్పుడు అది ఎంతకాలం నుంచి పడిశంతో బాధపడుతున్నారో చూసుకొని వాళ్ళకి మందుల రూపంలో కానీ మందులు ఇస్తాము. ఒక వారం రోజులు దాని లక్షణాలన్నీ తీరిపోయినాయి అంటే ఇంకా ట్రీట్మెంట్ అనేది ఆపేస్తాము. వారం కంటే ఎక్కువ రోజులు మా దగ్గర ఫాలోఅప్స్కి పేషెంట్స్ వచ్చారు అంటే దానికి సంబంధించి సిటీ స్కాన్ అనేది చేస్తారన్నమాట. అప్పుడు సైనస్లో ఎంత శాతము ఆ సైనసెస్ పడిశంతో నిండిపోయినాయో మనకు తెలుస్తాయి. దాన్ని బట్టి మేము ఇప్పుడు పాత పద్ధతుల్లో అయితే యాంట్రల్ వాష్ అని చెప్పి ముక్కు లోపల నుంచే ఆ సైనస్ గదుల్ని వాష్ చేస్తారు. అలా అయినా చేసి మనము ముక్కు వాష్ చేసేయచ్చు. పెద్దవాళ్ళు ఉంటే తట్టుకోగలరు, చిన్నపిల్లలకైతే ఇలాంటివన్నీ చేయడము కష్టమవుతుంది కాబట్టి వాళ్ళకి ఐవి యాంటీబయాటిక్స్ ద్వారా కానీ తగ్గించడానికి ప్రయత్నిస్తాము. ఎవరికంటే ఇంకా 3 వారాల కంటే ఎక్కువగా సైనస్ అనేది అలానే లక్షణాలు కనిపిస్తూ ఉంటాయో వాళ్ళకి సర్జరీ చేసి మేము ఆపరేషన్ ద్వారా సైనస్ గదులన్నీ కూడా క్లియర్ చేయడం జరుగుతూ ఉంటుంది.
ట్రీట్మెంట్లో డిలే జరిగితే ఎలాంటి ఎఫెక్ట్స్ ఉంటాయి?
ఈ సైనసైటిస్ని ఎంత తొందరగా మనము గుర్తించి దానికి మందులు వాడి పరిష్కారం తీసుకుంటే అంత మంచిది. ఒకవేళ కొంతమందికి వ్యాధి తట్టుకునే శక్తి తక్కువగా ఉన్నా వాళ్ళకి కొంచెము పడిశం అంతా కూడా ఎముకలకి తగిలి తగిలి ఎముకలు కరిగిపోయే అవకాశం ఉంటుంది. సైనసెస్కి దగ్గరగా మనకు కన్ను, మెదడు అన్ని భాగాలు ముఖ్యమైన భాగాలు ఉంటాయన్నమాట. ఆ పడిశం అనేది కంటికి సోకిందంటే కంటికి చూపు ప్రమాదం కూడా జరగచ్చు. ఇది అందరికీ జరిగే ప్రమాదం కాదు, చాలా రేర్గా చాలా తక్కువ పర్సంటేజ్ ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. ముందే దాన్ని గుర్తించి మనము మందులు వాడేస్తే చాలా మంచిది. ఇంకా బ్రెయిన్కి కూడా ఒక్కొక్కసారి ఆ పడిశం అనేది చేరిపోయింది అంటే ఎముకలు కరిగిపోవడం వల్ల ఇంకా బ్రెయిన్లో జరిగే మార్పులు అవన్నీ కూడా చాలా ఉంటాయి. భయపడాల్సిన అవసరం లేదు, కానీ దీనికి ఎంత తొందరగా గుర్తించి మందులు వాడి మనము పరిష్కారం తీసుకుంటామో అంత మంచిది.
సైనస్ రాకుండా ముందు జాగ్రత్తలు ఎలా తీసుకోవాలి?
ఈ సైనసైటిస్ రాకుండా అంటే మనము ఒక్కొక్కరికి వాళ్ళు వాళ్ళంతటా వాళ్ళే తెలుసుకోవాలి. మనం ఈ వస్తువు తింటే మనకు పడిశం పడుతుంది. ఇక 4 రోజులు కంటిన్యూస్గా కొంతమంది పెరుగు తింటే వాళ్ళకి ముక్కు దబ్బిడ మొదలైపోతుంది. రాత్రి పొద్దున్న లేసేసరికి గల్లలాగా చేరిపోవడం జరుగుతుంది. కొంతమందికి అలా జరగదు. ఎవరికైతే ఈ లక్షణాలు ఎక్కువగా అనిపిస్తూ ఉంటాయో, మనం 4 రోజులు పెరుగు తిన్నాము, ఫ్రూట్స్ తిన్నాము, జ్యూసెస్ తాగాము, ముక్కు దిబ్బడ వచ్చేస్తూ ఉంది అంటే అలాంటి వస్తువులకి ఖచ్చితంగా పర్మనెంట్ అని కాదు, కొన్ని రోజులు అన్నట్టుగా అట్లీస్ట్ 2 వీక్స్ కానీ ఒక 1 మంత్ కానీ వాటికి కొంచెం దూరంగా ఉండడం అనేది చాలా ఇంపార్టెంట్. ఏసీకి దగ్గరగా పడుకోకుండా ఒక టెంపరేచర్ అనేది మెయింటైన్ చేస్తూ 27, 28 దానికంటే తక్కువ టెంపరేచర్ పెట్టుకోకుండా ఇలాంటి సమస్యలు ఉండే వాళ్ళు మెయింటైన్ చేస్తూ ఉండాలి టెంపరేచర్ని. అదే పనిగా స్విమ్మింగ్ అంట, తలస్నానాలు చేయడము చేసి చల్లగా ఉండే ఫ్రూట్ జ్యూసెస్ అలాంటివి తాగడం వల్ల కూడా ఇలాంటివి వచ్చే అవకాశాలు ఉంటాయి. కాబట్టి వాటన్నింటిని గుర్తించి తమ తమ వస్తువులు ఏమేం తింటే వాళ్ళకి పడవో తెలుసుకొని వాటికి దూరంగా ఉంటేనే మంచిది.
ఈ సైనస్కు ఏజ్కు ఏమైనా సంబంధం ఉందా? ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళకి ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది?
ఇంతకు ముందు చూసుకుంటే మన మనుషులకి వ్యాధి తట్టుకునే శక్తి చాలా బాగా ఉండింది కాబట్టి అది ఒక పెద్దవాళ్ళకి, కొంచెం మిడిల్ ఏజ్ వాళ్ళకి, అట్లా యంగ్ ఏజ్కి వచ్చే ఈ సమస్య సైనసైటిస్ అంటే. ఇప్పుడు అట్లా ఏమి వయసుతో భేదభావ్యం లేకుండా ప్రతి ఒక్కరికి, చిన్న పిల్లలు 2 సంవత్సరాల నుంచి కూడా ప్రతి ఒక్కరు సైనస్తో బాధపడుతున్నారు. దానికి ఒకటే కారణం వాళ్ళకి వ్యాధి తట్టుకునే శక్తి తగ్గిపోవడము. ఇంకొకటి వాళ్ళు ఒక మితం కంటే ఎక్కువగా ఈ వస్తువులు కొంచెం పడని వస్తువులు ఉంటాయి, కూల్ ఐటమ్స్ కానీ, ఏసీ కూలర్లు కానీ, నీళ్ళల్లో తడవడం కానీ, స్వీట్స్ కానీ, ఇవన్నీ మ్యూకస్ ప్రొడక్షన్ని ఎక్కువ చేసే ఐటమ్స్ ప్రతి ఒక్కరికి చేయవు, కానీ కొంతమందికి చేస్తాయి. వాళ్ళు మాత్రం వాటికి దూరంగా ఉంటేనే మంచిది. ఇది వయసుతో ఏ సంబంధం లేదు, చిన్న పిల్లల నుంచి ముసల వాళ్ళ వరకు ఎవరికైనా క్లైమేట్కి సంబంధించి, తినే వస్తువులకి సంబంధించి బట్టి ఎప్పుడైనా రావచ్చు, ఎలా అయినా రావచ్చు.
ఆహార పదార్థాల్లో జాగ్రత్తలు తీసుకోవడం ద్వారా సైనస్ నుంచి బయటపడవచ్చు అని డాక్టర్ చెప్తున్నారు. ప్రధానంగా ఎలాంటి ఏజ్తో సంబంధం లేకుండా అందరికీ వచ్చే అవకాశం ఉందని చెప్తున్నారు. ప్రధానంగా ముందస్తు జాగ్రత్తలు తీసుకోవడం ద్వారా సైనస్ వ్యాధి బారిన పడకుండా ఉండవచ్చని డాక్టర్ రూహియా చెప్తున్నారు.